రామ శుభమంగళము జయ.
కట్ట మీద రెండు కర్యాప కొమ్మలు, వానగాలికి రెండు వాదులాడ, పెళ్ళైన మాయన్న ఈదుంటే మోతుంటే బంగారి రూమాల సొంగు మెరిస. జయమంగళం రామ శుభమంగళం.
ఆ ఇదిలో కుక్క, ఈ ఇదిలో కుక్క, నట్ట నడమన నల్ల కుక్క, మూడు కుక్కల కలిసి ముచ్చటలాడంగా పెళ్ళికూతురు వాళ్ళమ్మ పెట్ట కుక్క. జయమంగళము రామ శుభమంగళము జయ.
ఈడు వల్లెల తొట్టి, వాడు వల్లెల తొట్టి, ఒడ్డోడు వల్లెన్న ఒట్టి తొట్టి, మంగమ్మ గుడకాడ మన్ను వాసిన తొట్టి, పెళ్లి కొడుకు మాలమ్మ పేడ తొట్టి. జయమంగళం రామ శుభమంగళం.
కట్ట మీద రెండు కలియప కొమ్మలు, వానగాలికి రెండు వాదులాడ, సరసన గెజ్జల్లు సన్నాయి మేళాలు, మేటైన లంజలకు కుడిపేటాలు. జయమంగళము రామ శుభమంగళము జయ.
ఎర్రని కొంగెర్రటి ఎలలేని పోదెచ్చి జడల ముడసి, ఎంత వాసన పువ్వ ఏ దేవుడంటించ పరమేశుడంటించ పార్వతికి. జయమంగళం రామ శుభమంగళం.
జయ జయ మంగళము రామ శుభమంగళము.
పెళ్లి కొడుకుని మొగం చూపిమనండి. లే, పెళ్లి కూతురు ఇద్దరు నిలబడండి. ఈడు జోడు చూద్దాం లే.
పెళ్లి కొడుకు ముక్కు బాగుందప్పా.
పెళ్లి కొడుకు కేసీఆర్ అంటే అదృష్టము, పవర్ఫుల్. రా రా రా, ఇద్దరు వచ్చి అట్లా నిలబడండి. అంజయ్య కొంచెం అట్లా ఆ మైక్ కాడ నిలబడ చూస్తా. కోడలు కూతురు లే.